Thank you very much.
ఇది కూడా ఒక సేవే. ఏం సేవ ఇది? ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గిస్తాం. పూర్తిగా మనం మానలేము, ఎందుకంటే అలవాటు పడిపోయినాం కదా. కాబట్టి తగ్గించడానికి మనం ప్రయత్నం చేయాలి. దానివల్ల ఏమవుతుంది? భూమిలో నీరు ఇంకదు. నీరు ఇంకకపోతే దానికి ఎంత ఎంత ప్రాబ్లమ్స్ ఉంటుంది. ఇప్పటికే నీళ్లు కొంటున్నాం, ఫ్యూచర్లో గాలి కూడా కొనాల్సి వస్తుంది. గాలి కూడా కొనాల్సి వస్తుంది. ఇప్పుడు సిలిండర్లు పెట్టుకొని ఆ గాలి కొనాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి పిల్లలు మీరందరూ కలిసి ప్లాస్టిక్ అనేది చిన్న చిన్నవి, పెద్ద పెద్ద రీసైక్లింగ్ పర్వాలేదు. రీసైక్లింగ్ కాదు చూడండి, fruit markets, fish markets, mutton markets, అలాగే వెజిటేబుల్ మార్కెట్స్, చిన్న చిన్న పలచని పలచని కవర్లు ఉంటాయి. అవి వాడకుండా మీరు ఎప్పుడు బజారుకి వెళ్ళినప్పటికీ కూడా ఒక సంచి తీసుకెళ్ళండి. అమ్మ వాళ్ళకి అమ్మ అమ్మ నాన్నకి సంచి తీసుకోమని చెప్పండి. వాళ్ళ తరాల వారికి మనం ఆస్తులు ఇవ్వడం కాదు, వాళ్ళకి ఆరోగ్యం ఇవ్వాలి. ఆస్తులు ఇవ్వడం కన్నా ఆరోగ్యం ఇవ్వడం మిన్న. అదే సూత్రం. ఇది కూడా మా సేవలో ఒక భాగమే. ఇది ఇప్పుడు భాగం కాదు. దీనికోసంగా దాదాపు పది ఇరవై సంవత్సరాలు కూడా కృషి చేశాం. ఆ కృషి చేసిన ఫలితము టీ షాపుల్లో, కూల్ డ్రింక్ షాపుల్లో ప్లాస్టిక్ గ్లాసులు వాడడం తగ్గింది. పేపర్ గ్లాసులు వాడుతున్నారు. అంటే పూర్తిగా మనం మార్చలేకపోవచ్చు కాక, కానీ చేయగా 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 కొంతమందిలో మార్పు వస్తున్న ఉద్దేశంతోనే ఈ ఉద్యమాన్ని కూడా మేము ముందుకు తీసుకెళ్తున్నాం. కాబట్టి పిల్లలు మీరందరూ కూడా ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించండి. పూర్తిగా మనం నివారించలేము అని నిజారని పాంప్లెట్లు ఇది మీకే ఇస్తున్నాం.